హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, కీళ్ళవాతం వచ్చిన వారు ఎటువంటి ఆహారము తీసుకోకూడదు అనేది ఈ వీడియో ద్వారా నేను మీతో చెప్తాను ఫ్రెండ్స్. సో వాళ్ళు కనుక నేను చెప్పినట్లుగా ఈ ఆహారం తీసుకోకుండా ఉన్నట్లయితే నొప్పులు అనేవి పెరగకుండా ఉంటాయి. సో వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మొదటిసారి నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొదటిగా కీళ్ళవాతం అనేది ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్. సో దీని గురించి నేను ప్రీవియస్గా చాలా వీడియోస్ చేశాను ఫ్రెండ్స్. అసలు కీళ్ళవాతం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, అది వచ్చిన వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే వీడియో నేను ప్రీవియస్గా చేశాను. సో ఈరోజు ఏమి తీసుకోకూడదు అనేది నేను మీతో చెప్తాను ఫ్రెండ్స్. మొదటిగా కీళ్ళవాతం వచ్చిన వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్లో ఫస్ట్ కేటగిరీలో ఉంది రెడ్ మీట్. అంటే మనకి బాగా ముదిరిన మాంసము, మేక మాంసం కానీ లేకపోతే బీఫ్ కానీ ఖచ్చితంగా వాళ్ళు తీసుకోకూడదు. ఎందుకు అంటే దీనిలో high amount of saturated fat అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రెడ్ మీట్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. అయితే ఇవి ఏం చేస్తాయంటే సహజంగా కీళ్ళవాతం వచ్చిన వాళ్ళకి ప్రతి జాయింట్లో కూడా ఇన్ఫ్లమేషన్ అనేది కనిపిస్తుంది. అంటే వాపు ఉంటుంది, నొప్పి ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, రెడ్నెస్, ఎర్రగా కందిపోయినట్టు అనిపిస్తుంది, ఎక్కడికక్కడ జాయింట్స్ అన్నీ కూడా పట్టేస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుందని చెప్పాను, అదేవిధంగా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఈ రెండు కూడా ఇన్ఫ్లమేషన్ ఇంకా తీవ్ర స్థాయికి తీసుకెళ్తాయి. కాబట్టి రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి. రెండోదిగా చూసినట్లయితే షుగర్స్ అండ్ రిఫైన్డ్ ఫ్లోర్స్, అంటే ఎక్కువ షుగర్ ఉన్న పదార్థాలు తీసుకోకూడదు. అదేవిధంగా రిఫైన్డ్ ఫ్లోర్స్ తీసుకోకూడదు. రిఫైన్డ్ ఫ్లోర్స్కి ఎగ్జాంపుల్ మైదా, మైదాతో చేసిన పదార్థాలు తీసుకోకూడదు. ఎప్పుడైతే ఈ రిఫైన్డ్ ఫ్లోర్స్ కానీ ఈ షుగర్స్ కానీ తీసుకుంటామో మనకి బాడీలో చక్కెర స్థాయిలు రక్తంలో పెరిగిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎక్కువ అయిపోతాయో బాడీలో సైటోకైన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ సైటోకైన్స్ ఏం చేస్తాయంటే ఇన్ఫ్లమేషన్కి దారితీస్తాయి కాబట్టి, మరలా కూడా వాపుకు దారితీస్తుంది కాబట్టి హై షుగర్స్ కానీ రిఫైన్డ్ ఫ్లోర్స్ కానీ తీసుకోకూడదు. మూడవదిగా చూసినట్లయితే fried foods. So fried foods వేపుడులు కానీ లేకపోతే జంక్ ఫుడ్స్ లైక్ చీజ్ ఎక్కువ ఉన్నాయి, బర్గర్స్, మ్యాగీ నూడిల్స్ కానీ లేకపోతే రెస్టారెంట్లో ఉండే ఫుడ్స్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనకు తెలిసిన విషయమే, అందులో ఎక్కువగా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకుంటే దానివల్ల స్థూలకాయానికి దారితీస్తుంది. ఎప్పుడైతే లావ్ అవుతామో ఆటోమేటిక్గా షుగర్ వ్యాధి వస్తుంది. అదేవిధంగా కాళ్ళలో బరువు ఎక్కువైపోవడం వల్ల వాపు అనేది కనిపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ వాళ్ళు ఆర్థరైటిస్తో సఫర్ అవుతూ ఉంటారు కాబట్టి ఇంకా జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కాబట్టి అది పెరగకుండా ఉండాలి అంటే ఫ్రైడ్ ఫుడ్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. నాలుగోదిగా చూసినట్లయితే గ్లూటెన్ రిచ్ ఫుడ్స్. ఈ గ్లూటెన్ అనేది సహజంగా ఒక ప్రోటీన్. ఈ ప్రోటీన్ ఎందులో దొరుకుతుందంటే గోధుమలలో దొరుకుతుంది, బార్లీలో దొరుకుతుంది. ఈ గ్లూటెన్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంతమందిలో ఇన్ఫ్లమేషన్ అనేది పెరగడానికి దారితీస్తుంది అని ఒక రీసెర్చ్ చెప్తుంది. కాబట్టి ఎవరికైతే ఈ కీళ్ళవాతం ఉందో వాళ్ళు గ్లూటెన్ ఫుడ్స్ అంటే గోధుమలు కానీ అదేవిధంగా బార్లీకి సంబంధించినవి కానీ తీసుకోకూడదు. ఐదవదిగా చూసినట్లయితే ఆల్కహాల్. మద్యము ఎక్కువగా ఎవరైతే సేవిస్తూ ఉంటారో ఎక్కువగా సేవించే వాళ్ళల్లో ఈ వాప్ అనేది ఎక్కువ అవుతుంది. వాళ్ళల్లో సి రియాక్టివ్ ప్రోటీన్ అనేది టెస్ట్ చేయించినప్పుడు ఆ సి రియాక్టివ్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సి రియాక్టివ్ ప్రోటీన్ దేనికి చేస్తారు? శరీరంలో ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉన్నా తెలుసుకోవడానికి ఆ సిఆర్పి టెస్ట్ అనేది చేస్తారు. ఎక్కువ ఆల్కహాల్ సేవించే వాళ్ళల్లో సిఆర్పి అనేది రేజ్ అయింది అని కొంతమంది రీసెర్చ్ చేసి స్టడీ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆల్కహాల్ తీసుకోకూడదు. సో వాళ్ళు ఆల్కహాల్ తీసుకోకూడదు, ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకోకూడదు, హై షుగర్స్, రిఫైన్డ్ ఫ్లోర్స్ తీసుకోకూడదు, రెడ్ మీట్ తీసుకోకూడదు, గ్లూటెన్ తీసుకోకూడదు. చివరిగా చూసినట్లయితే ప్రాసెస్డ్ ఫుడ్స్. అంటే ఇప్పుడు సహజంగా చాలామంది జాబ్ హోల్డర్స్ కానీ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్స్టెంట్గా దొరికే ఫుడ్స్ కావాలి. ప్రతి ప్లేసెస్లో కూడా ఇన్స్టెంట్గా దొరికే చపాతీలు కానీ లేకపోతే రోటీస్ అన్నీ ప్యాక్డ్ ఫామ్లో, క్యాండ్ ఫుడ్స్ ఫామ్లో, రెడీ టు ఈట్ ఫుడ్ ఫామ్స్లో మనకి అన్ని మోర్లో కానీ వాల్మార్ట్ ఆర్ డీమార్ట్లో దొరుకుతున్నాయి. సో అది ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. అట్ the same time ఈ క్యాండ్ ఫుడ్స్ కానీ రెడీ టు ఈట్ ఫుడ్స్లో ఎక్కువ షుగర్స్ ఉంటాయి, రిఫైన్డ్ ఫ్లోర్ ఎక్కువ యూస్ చేస్తారు. సో ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మీకు తెలిసిన విషయమే, ఇవన్నీ ఎక్కడైతే ఉంటాయో దానివల్ల వాపు అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా వాళ్ళు తీసుకోకూడదు. నేను చెప్పిన ప్రతి ఫుడ్ కూడా ఇన్ఫ్లమేషన్కి, వాపుకు దారితీస్తాయి. కాబట్టి కీళ్ళవాతం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ అవాయిడ్ చేసినట్లయితే మీ నొప్పి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందుంటాను. Thank you for watching my video friends. Bye.